హిందూ మత విశ్వాసాల ప్రకారం పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం ముగిసిన అనంతరం ప్రారంభమయ్యే మార్గశిర మాసంలోని తొలి రోజున వచ్చే పాడ్యమి తిథిని పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అని అంటారు. ఈ రోజున పవిత్రమైన నదిలో భక్తి శ్రద్ధలతో దీపాలను వెలిగించి విడిచిపెడతారు. ఇంతకీ పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అంటే ఏంటి? ఈ పేరు ఎలా వచ్చింది? అసలు పోలి అంటే ఎవరు? ఈ పవిత్రమైన రోజున పాటించాల్సిన ఆచారాలు, పద్ధతులు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివుడిని పూజిస్తే మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తారు. పోలి పాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటి కొలనులు, చెరువులు, నదుల్లో పసుపు కుంకుమలతో వదులుతారు. అయితే పోలి పాడ్యమిని ప్రధానంగా పౌరాణిక కథ ఆధారంగా చూస్తారు. ఇది అందమైన తెలుగింటి మహిళ కథ. పురాణాల ప్రకారం కృష్ణానదీ తీరంలోని ఓ గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో మొత్తం ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలే పోలి. తనకు చిన్నప్పటి నుంచే పూజలు చేయడం, దేవుణ్ణి ఆరాధించడం వంటి అలవాటు ఉండేది. ఇది తన అత్తకు ఏమాత్రం నచ్చేది కాదు. తనలాంటి భక్తురాలు మరొకరు లేరనే భ్రమలో పోలి అత్త ఉండేది. ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులను పాటించే హక్కు తనకు మాత్రమే ఉందనే అహంకారంతో ఉండేది. అందుకే కార్తీక మాసం వచ్చిందంటే చాలు చిన్న కోడలిని తప్ప మిగిలిన నలుగురు కోడళ్లను వెంటబెట్టుకుని వెళ్లి స్నానం చేసి దీపాలను నదిలో వదిలొచ్చేది. అయితే తన చిన్న కోడలైన పోలి దీపం పెట్టకుండా అత్తమ్మ చేసిన ప్రయత్నాలు ఏమాత్రం సాగలేదు. దీపాలను అందుబాటులో లేకుండా చేసినప్పటికీ పోలి మాత్రం ఇంటికి సమీపంలోని పత్తి చెట్టు నుంచి కొంత దూదిని తీసుకొని దాంతో వత్తులు చేసుకొని కవ్వానికి ఉన్న వెన్నెను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనబడకుండా మెదర బుట్టను కప్పేది. ఇలా పోలి కార్తీక మాసం అంతా దీపాలను వెలిగించింది. ఈ నేపథ్యంలో కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య రోజున నదీ స్నానం చేసి దీపాలను నదిలో వదిలేందుకు అత్తగారు బయలుదేరారు. అయితే వెళ్తూ వెళ్తూ పోలికి ఆ రోజున దీపాలను వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించింది. అయినా కూడా పోలి ఎప్పటిలాగానే తన పనులన్నీ వేగంగా పూర్తి చేసి అన్ని కష్టాలను అధిగమించి కార్తీక దీపాన్ని వెలిగించింది. దీంతో తన భక్తి శ్రద్ధలను చూసి దేవదూతలు ముచ్చటపడ్డారు. వెంటనే తనను స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానంలో వచ్చారు. అది చూసిన అత్త తన నలుగురు కోడళ్ళు అది తమ కోసమే వచ్చిందని సంతోషించారు. అయితే అందులో పోలి ఉండేసరికి షాక్ అయ్యారు. వారు కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే తొందరలో పోలి కాళ్ళు పట్టుకుని వేడుకున్న ప్రయత్నం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని, ఎవరికైతే నిష్కలమైన మనసు ఉందో వారికి మాత్రమే స్వర్గానికి అనుమతి లభిస్తుందని చెప్పారు. పోలి కథ వృత్తాంతం మేరకు అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో భక్తులు పోలీని గుర్తు చేసుకుంటూ అమావాస్య ముగిసిన మరుసటి రోజు ఉదయాన్నే వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలలోనే పోలీని చూసుకుంటారు. కార్తీక మాసంలోని నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించలేని వారు ఈ ఒక్క రోజున ముప్పై ఒత్తులతో దీపాలు వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం మొత్తం దీప ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు.